79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ యువజన క్రీడలు మరియు రవాణా శాఖ మంత్రి వర్యులు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు జాతీయ జెండాను ఎగురవేస్తారు. అందరూ లేచి నిలబడాలి. యూనిఫామ్లో ఉన్న పోలీసులు జాతీయ జెండా వైపు చూస్తూ సెల్యూట్ చేయాలి. 9వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ముఖ్య అతిథి మంత్రివర్యులు దాన్ని మనం వీక్షిస్తున్నాం.
Saman guard, Rashtriya salute, salami chest. Saman guard, कंधे सेस। Saman guard, बाजू।
తర్వాత కార్యక్రమం తనిఖీ చేపట్టి వెళ్తున్న మనిషి కమాండర్. సమరయోధుల త్యాగాల ఫలితం. అందుకే వారి త్యాగాలను గుర్తు చేసుకుంటూ, వారి త్యాగాలను వృధా కానివ్వకుండా మన దేశ ఉన్నతికి మన వంతు కృషి చేయాలి. వారు ఎలా అయితే మన దేశాన్ని గొప్పగా చూడాలని కలలు కన్నారో, ఆ కలలను మనం అందరం సాకారం చేసుకోవాలి.
మన దేశ కీర్తి ప్రతిష్టలు పెంపొందేలా చేయడం మనందరి బాధ్యత. నేడు మనం 79వ స్వాతంత్ర్య దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఆ చేతు హిమాచలం కర్మభూమి, త్యాగభూమి, పుణ్యభూమి. ఈ గడ్డ మీద పుట్టి దేశం కోసం తమ ప్రాణాన్ని తృణప్రాయంగా త్యజించిన అమర వీరులకు కొదువని ఎందరో పోరాటాలు చేశారు, మరెందరో అమరులయ్యారు. పోరాడితే పోయేదేం లేదు, కదం తొక్కాలి. తెల్లదొరల దాస్య శృంఖలాల నుంచి భరతమాతను విడిపించారు. ఎందరో వీరుల త్యాగాల ఫలంతో దేశానికి స్వాతంత్రం సిద్ధించింది. ఈ తరుణంలో కూడా మన విద్యుత్ ధర్మం. నేడు మనం 79వ స్వాతంత్ర దినోత్సవం. ఒకటవ ప్లటూన్ ఏఆర్ కమాండర్గా ఆర్ఎస్ఐ శ్రీ జి రవి గారు వ్యవహరిస్తున్నారు. అసిస్టెంట్ ప్లటూన్ కమాండర్గా ఏఆర్ఎస్ఐ శ్రీ శ్రీనివాసులు గారు. రెండవ ప్లటూన్ సివిల్ పోలీస్ కమాండర్గా పిఎస్ఐ కుమారి సుస్మిత గారు. అసిస్టెంట్ ప్లటూన్ కమాండర్గా ఏఎస్ఐ శ్రీ ఎస్ సర్దార్ హుసేన్ గారు వ్యవహరిస్తున్నారు. మూడవ ప్లటూన్ హోమ్ గార్డ్స్ కమాండర్గా ఎస్ఎండి తాహర్ బాషా, అసిస్టెంట్ ప్లటూన్ కమాండర్గా. నేడు మనం 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని వీక్షిస్తున్నాం, జరుపుకుంటున్నాం. వీరుల విందైన సంగీతంతో పోలీసు బ్యాండ్ మాస్టర్ ఏలుమలై గారు తన సిబ్బందితో వ్యవహరిస్తున్నారు. నాలుగో ప్లటూన్ ఎన్సీసీ కమాండర్గా why Siddha Reddy, assistant platoon కమాండర్గా పి అజయ్ కుమార్ వ్యవహరిస్తున్నారు. అసిస్టెంట్ ప్లటూన్ కమాండర్గా ఎం నాగరక్షిత వ్యవహరిస్తున్నారు. చివరి ప్లటూన్ ఆరో ప్లటూన్ స్కౌట్స్ కమాండర్గా పి సంతోష్, అసిస్టెంట్ ప్లటూన్ కమాండర్గా బి మోతీలాల్ నాయక్ గారు వ్యవహరిస్తున్నారు. నేడు మనం 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. పరేడు తనిఖీ చేసిన అనంతరము మంత్రివర్యులు వేదిక వద్దకు చేరుకుంటున్న అద్భుత ఘట్టాన్ని మనం వీక్షిస్తున్నాం. మంత్రివర్యుల వెంట జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లా ఎస్పీ గారు విచ్చేస్తున్నారు వేదిక వద్దకు. రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యంలో 2 శతాబ్దాల పాటు భారతావని నలిగిపోయింది. దేశాన్ని బానిస సంఖ్యల నుంచి విముక్తి చేసేందుకు అందరూ కలిసికట్టుగా శ్రమించుకుంటున్నాం. బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కూకటి వేలతో పెకలిస్తూ భారతావని స్వాతంత్ర దేశంగా.